హలో ఫ్రెండ్స్, మీరు చూస్తున్నటువంటి ఈ కార్ వచ్చేసి టూ థౌజండ్ టెన్ మోడల్. ఇది మారుతి కారు. చాలా నీట్గా అయితే ఉంది, షోరూమ్ కండిషన్లో ఉంది ఫ్రెండ్స్. ఇప్పటిదాకా అయితే ఇది ట్వంటీ థౌసండ్ కిలోమీటర్స్ అయితే తిరిగింది. చాలా తక్కువ కిలోమీటర్స్ తిరగడం వల్ల ఇదైతే నీట్గా మెయింటైన్ చేశారు. ఫ్యామిలీ యూజ్డ్ కారు, పెద్ద కార్ కొందామని అయితే అమ్ముతున్నారు కాబట్టి ఇది చాలా తక్కువ ధరకు కూడా అమ్ముతున్నారు. షోరూమ్ ట్రాక్ అయితే అవైలబుల్గా ఉంది ఫ్రెండ్స్. ఇది డెంటింగ్ కానీ యాక్సిడెంట్ కానీ అయితే జరగలేదు. మారుతి ఎయిట్ హండ్రెడ్ ఇది నీట్గా మెయింటైన్ చేశారు, ఎక్కడ స్క్రాచెస్ కూడా లేవు. చాలా తక్కువ కిలోమీటర్స్ అయితే తిరిగింది. టైర్స్ కూడా కంపెనీతో పాటుగా వచ్చిన టైర్స్ అయితే ఉన్నాయి. మీకు పూర్తి పూర్తిగా కూడా డెంటింగ్ కూడా లేదు. పీయూసీ అవైలబుల్గా ఉంది. ఏసీ కూడా కండిషన్లో ఉంది. ఏసీ సూపర్గా వస్తుంది ఫ్రెండ్స్. కాబట్టి ఈ కార్ అయితే చాలా నీట్గా మెయింటైన్ చేశారు ఫ్రెండ్స్. ఇదైతే మీకు పూర్తిగా కూడా ఫాగ్ ల్యాంప్స్తో పాటుగా ఇండికేటర్స్ కూడా వస్తాయి. ముందు చూస్తున్నారు కదా, పూర్తిగా ఎక్కడ కూడా స్క్రాచెస్ కానీ ఏమీ లేవు. బంపర్ కూడా నీట్గా ఉంది. మంచి ఫ్యామిలీ యూజ్డ్ కారు, ఫ్యామిలీ కూడా యూజ్ చేసుకోవచ్చు. కొనుక్కునేది డ్రైవింగ్ పర్పస్లో కానీ అలాంటి దాంట్లో యూజ్ చేసుకోవద్దండి, ఎందుకంటే చాలా నీట్గా అయితే ఉంది కాబట్టి కారు. మొదటిసారి కారు కొనే వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ కారు కొనుక్కోవడానికి అయితే చూడొచ్చు. మళ్ళీ డబ్బులు కూడా తక్కువ అవుతాయి దీనికైతే. పూర్తిగా కూడా చాలా తక్కువ ధరలో కూడా వస్తుంది ఫ్రెండ్స్. కాబట్టి ఇది చూడండి, చూసి మీరు కొనుక్కోవాలనుకుంటే మాత్రం వెంటనే కాల్ చేయండి. లేదంటే W W dot resale cars dot co dot in అని అయితే ఉంటుంది. కామెంట్ బాక్స్లో పిన్ చేసి పెడతాము. కామెంట్ బాక్స్లోకి వెళ్ళిన తర్వాత మీరు కామెంట్ చేసిన తర్వాత దాన్ని అయితే క్లిక్ ఇవ్వండి. W W dot resale cars dot co dot in అనేది కనపడుతూ ఉంటుంది. అది క్లిక్ ఇస్తే మీకు దాంట్లో మరెన్నో కార్స్ కనపడతాయి. దాంతోపాటుగా ఈ కార్ డీటెయిల్స్తో పాటుగా ఫోన్ నెంబర్, లొకేషన్ కూడా కనపడుతుంది ఫ్రెండ్స్. మీరు పూర్తిగా మెకానిక్తో చూపించుకున్న తర్వాత కూడా కొనుక్కోవచ్చు కార్ అయితే. తొందరపడి మీరేమి చూడకుండా కొనుక్కోవాల్సిన అవసరం అయితే లేదు. దాంతోపాటుగా ఇదైతే చాలా తక్కువ ధరలో వస్తుంది ఫ్రెండ్స్. ఇలాంటి తక్కువ ధర కార్స్ అయితే మళ్ళీ మళ్ళీ దొరకవు కాబట్టి తొందరపడి ఇదైతే కొనుక్కోండి. చూడవచ్చు మీరు, పూర్తిగా కూడా కార్ అయితే నీట్గా ఉంది. లోపల ఇంటీరియర్ కూడా చాలా నీట్గా మెయింటైన్ చేశారు. మీకు ఇదైతే వచ్చేసి నీట్గా మీకు మాన్యువల్ విండోస్ అయితే ఉన్నాయి. లోపల కూడా రెగ్జిన్ వర్క్ కూడా ఉంది. వెంటనే వెబ్సైట్ అయితే క్లిక్ ఇవ్వండి.